Hello friends, welcome to my channel Manisha కాదు మహి వ్లాగ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు
అట్లా కన్ఫ్యూజ్ చేయొచ్చు ఛానల్ పేరు, ఏదో కరెక్ట్ చెప్పు. ఇంట్లో వస్తుంది అందులో వస్తుంది అని కన్ఫ్యూజ్ అవుతారు వీడియో.
ఏ కాదు, మహి వ్లాగ్స్లో వస్తుంది. మహి వ్లాగ్స్ 522 ఛానల్ ఉంటుంది, దాంట్లో వస్తుంది అనమాట. ఈ బబ్బీ గారు తిన్నాడా?
తిన్నది
ఏం చేస్తున్నావురా? సీరియస్గా ఏమో చూస్తుండు, అగో నవ్విండు కూడా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే బబ్బీ అండ్ స్కూల్ కాడ స్కూల్ ఎలా ఉంటుందో అనేది మీకు చూపిస్తాం అనమాట. సో అదే ఈరోజు వీడియో. మమ్మీ చూపిస్తా మీ స్కూల్ని? చూపియవా? ఎందుకు? టీచర్ తిడుతుందా?
తీసుకుందా
ఇంకా పిలక జుట్టు లేలేవా?
నడు చూపించాలని అయిపోయింది కదా, రెడీ అయిపోయింది. ఈరోజు ఫాస్ట్గా
అవు కదా, జల్దీ రెడీ అయిపోయింది ఈమె. సో ఫ్రెండ్స్, అదే అనమాట ఈరోజు బబ్బీ అండ్ స్కూల్ ఏంటంటే మా ఇంటికి ఒక ఎంత దూరం ఉంటుంది మనిషి?
ఒక గల్లీ దాకా అంతే స్ట్రైట్ దగ్గర స్కూల్.
ఓ గల్లీ దాటాలి కదా, ఓ గల్లీ దాటంగానే ఉంటుంది అనమాట. సో
నువ్వే దింపొస్తావు ఇప్పుడు,
నేను కూడా వస్తా, బండి మీద పోదాం.
నేను కూడా.
ముగ్గురు, మమ్మీ నేను నువ్వు. ఓకే, టీచర్ చెప్తావు నీ పని. టీచర్ చెప్పాలా?
ఏ గేటు పెడుతుంది మళ్ళీ నాకు. మరి
గేట్ పడుతుంది.
ఈ జుట్లకైతే ఎంటికలు అందుతలేవు, పిచ్చి వేస్తుంది నాకు.
ఎందుకు ఇంకా పెరగలేవా?
ఇంకా పెరుగుతలేవు, ఇవి పెరగాలి కదా. ఇగో ఒకటేమో మంచిగా వస్తుంది, నాకేమో రాదు. ఒక్కరికి ఏమిక నాకు రాదు.
ఒక్కరికంటే
ఇప్పుడు నాన్న నాకు వస్తుంది, రాదు నాకు.
అచ్చా, వేరే వాళ్ళకి వెనక్కి రాదా?
నాకు ఒక అక్క మచ్చలాగా ట్రై చేస్తుంది. నాదైనా నాకు డిజైన్ జుట్లు రావు. మళ్ళా ఏదో సింపుల్గా వేసుకున్నాను అంటే ఇట్లనే వేసుకుంటా ఊరికైనా కానీ రావు.
అచ్చా. ఆమె అట్లనే ఉంగింది చూడు.
ఇక ఇట్లా వంగితే ఏడ పెడతా లబ్బరు? నేను ఇద్దరు నూనె పెట్టినా కదా అట్లున్నాయి. మొన్న పెట్టినా మా డాడీ తలస్నానం చేయించినాక మంచిగా వచ్చినాయి రెండు స్ట్రైట్గా. ఒక క్లిప్పులు పెట్టుకోదు నా ఇటు మరి మరి మరి. ఏ బ్యాగ్లో టై బెల్ట్ ఉంటుంది, మరి ఫాస్ట్ పోతుంది కదా బొబ్బలు బ్యాగ్లో.
ఏది ఈరోజు ప్రేయర్కి పోతాడా?
మరి ప్రేయర్ అందియాలి కదా మరి, ఆమెకు ప్రేయర్ చేయించుకోవాలి. అందుకే తొందరగా లేపి రెడీ చేస్తున్నా. అంటే బయటికి తీసుకురారు వీళ్ళని ప్రేయర్ చేసేటప్పుడు,
ఆయన బయటికి తీసుకురారు వీళ్ళని.
క్లాస్ రూమ్లోనే చెప్తారు.
ఇంట్లో లేవు అబ్బా.
ఏ ఉంటుంది టై బెల్ట్ ఉంటుంది, టై బెల్ట్ ఐడి కార్డు. ఏ ఈ నవంబర్లో ఒక్క హాలిడే లేదు పిల్లలకు.
అవును.
మొన్న అదేమంటారు గురు పౌర్ణమి, దానికి ఒక్కటే రోజు ఇచ్చారు. డిసెంబర్ ఇంకా హాలిడేస్ వస్తున్నాయి, అదే క్రిస్మస్ ఉంటుంది కదా.
క్రిస్మస్కి ఎన్ని రోజులు ఉంటాయి? 3-4 రోజులు, 3 రోజులు ఉంటూ ఉంటాయి అంతే.
పైకి ఎట్లా మా బుక్ ఎట్లా వచ్చింది?
ఎంత అవుతుంది టైము? 3:30 అవుతుంది.
3:30నా?
8:30 అవుతుంది.
టైం అయింది. 8:40, 8:40 కానీ మనకు గేట్ పడేస్తుంది. ఇక 5 minutes అన్నీ వెయిట్ చేయాలి. కొడతారు తెలుసా పిల్లలను, ప్రేతాలకు ఎట్లా కొడతారు.
మరి లేట్.
ఈమె వండే తిన్నది కాదు.
ఈమె ఎన్ని ఇడ్లీలు తిన్నది ఈరోజు?
ఈమె ఏం చేస్తుంది తెలుసా? ఆడుకోగానే అస్సలు నడవదు తెలుసా. ఈడికి ఎత్తుకోవాలి నేను స్కూల్ దాకా.
ఏడికి?
క్లాస్ అక్కడ టీచర్ అంటారు ఎందుకు ఎత్తుకొస్తాను, నడవది.
క్లాస్ రూమ్ కాడికి. ఇప్పుడు నడుచుకుంటా పోదా ఇప్పుడు? మరి ఈడ దాకా ఏదో నడుచుకుంటూ పోయినట్టు బిల్డప్ ఇస్తుంది.
గేట్ దాకా బ్యాగ్ వేసుకుంటుంది అంతే. ఇక ఆ నుంచి దిగు మమ్మీ సంక గుంజు నన్ను దిగా క్లాస్ రూమ్ కాడ దించుతా ఇక డైరెక్ట్ ఈడ ఎత్తుకోయి మళ్ళీ ఆడ గేట్ పడ్డదా దిగాలి.
అబ్బో,
నొప్పి అవుతుంది నాకైతే, టార్చర్ అనుభవిస్తా స్కూల్లో దించి రావాలంటే నేను. లో పైకి బెల్ట్ పెడతా. అరే
ఆ ఫోన్ గుంజేసే ముందు ఆ ఫోన్ తీసుకో.
ముక్కులకి నీళ్ళు కంబాక్స్ ఏది కానీ
ఏది మా బాక్స్?
కంబాక్స్ ఉండాలి.
ఏది? ఏమున్నాయని ఏం లేవు. ఇగో ఎరేజర్.
షార్ప్నర్ కూడా ఉంటుంది అబ్బాడ. ఏమో షార్ప్నర్
ఏది చాక్లెట్లు వేయాలా?
ఆడ కిచెన్లో ఏమైనా వేసినా కదా చాక్లెట్ దానికి కంబాక్స్ వేస్తా.
ఇంకో 2 చాక్లెట్లు తీసుకో.
అవి సగంలో సగం ఖతం చేసిర్రు మీ ఇద్దరు. దగ్గుతుంది ఆమె. ఎవరికి ఇయ్యకు.
చలో ఇక నడు, ఇక పోదాం ఊరికి పోదామా ఇక?
స్లేట్ పని అయిపోయింది. స్లేట్ మీద ఏం పెట్టిస్తలేదు.
స్లేట్ అయిపోయింది ఇక బుక్. ఈమె 40 దాకా 50 దాకా రాస్తుంది, చదువుతుంది.
రాస్తుంది కూడా, చదువుతుంది రాస్తుంది.
నడువురిగా.
ఇక అయిపోయి ఇట్లనే ఇక ఎత్తుకోమని.
నడువురి.
డోర్ దగ్గరికి బండి మీద డోర్ పెట్టి గేట్ దగ్గర.
ఏ ఫోన్ వస్తుంది మనిషి.
టైం ఎంత అవుతుంది? ఇదంతా స్కూల్ బబ్బి వాళ్ళ స్కూల్ వాళ్ళే ఇలా అంతా. నెక్స్ట్ గల్లీ బబ్బిది గేటు పడ్డది. ఇక్కడ ఆపు బండి. బబ్బి వాళ్ళ స్కూల్ అయితే వచ్చేసింది. కానీ
ప్రేడ్ పడ్డది కదా, అవో ప్రేడ్ పడ్డది.
రేడ్ అవుతుంది, పడ్డది ఇక.
ఈమెకి కూడా ఎంట్రీ లేదా ఇప్పుడు?
ఉన్నది.
పోతున్నావా?
అది అందరు వెళ్ళిపోతారు, గేట్ అయితే ఓపెన్ అయింది. నడువు. బబ్బీ వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసినాం. బబ్బీ స్కూల్కి వచ్చేసినామా? బబ్బీ వాళ్ళ క్లాస్ రూమ్ అదే. ఓ బాయ్ బాయ్ చెప్పు. బాయ్. వాటర్ బాటిల్ తీసుకో ఏమో. బాయ్ కన్నీ. బబ్బీ అయితే స్కూల్కి పోయింది. బబ్బీ వాళ్ళ స్కూల్ ఇదే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మా బబ్బీ అని అయితే స్కూల్లో అయితే దింపేసినాము. సో మమ్మీ మనీషా ఏడుస్తుందా?
ఏం లేదు, వీడియోలు ఉంది కదా, ఏం
సో ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye bye bye.
Bye friend.